ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీకి చేశారో, ఎవరైతే పోరాటం చేశారో, ఎవరైతే కేసులు ఎదుర్కొన్నారో అక్రమంగా, అవన్నీ ఎస్బీఐ ఎంక్వైరీ జరిగింది. లోకేష్ గారు దృష్టి పెట్టారు, అన్నీ తెప్పించారు. దానికి మనకి ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో 175లో 172 ఎలక్షన్, 173 ఎలక్షన్ ఒక రంగా జరిగింది. ఒకటి త్రిబుల్ ఆర్ ముగ్గురు పోటీ, అక్కడ ఒక రెబలేసాడు, అతను 60,000తో గెలిచాడు. అలానే మన ఎంఎం కొండయ్య యాదవ్ రాజ్, నేనైతే అక్కడికి పోయి బిరుదిచ్చా, ఎంఎం కొండయ్య గుప్తాగా మార్చా. నేను అక్కడికి పోతున్నా, నేను యాదవ్ రాజుగా తయారవుతా. అక్కడ కొన్ని రిపేర్లు చేయాల్సి ఉన్నాయి చీరాల్లో, వారానికి 2 రోజులు వెళ్తా. ఎంఎం హెల్పింగ్ హ్యాండ్స్ పెడుతున్నా, పేద ప్రజలందరికీ చేస్తాం. ఇక్కడ బ్రాంచ్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా గవర్నమెంట్ ఆదుకునేలో మేము ఆదుకుంటాం అతి త్వరలో. మొన్న అన్నా క్యాంటీన్లు కూడా చెప్పా కదా, ప్రతి నియోజకవర్గానికి 1 లక్ష, ఇక్కడ 4 లక్షలు, మొత్తం 1,78,00,000 అరగంటలు తెస్తాం. ఆ హెల్పింగ్ హ్యాండ్స్ పెట్టిన అరగంటలో. అతను నన్ను మెచ్చి నన్ను గౌరవించి, డీజే గారు ఆల్రెడీ ఫోన్లో చెప్పారు, ఆయన సమ్ భక్తి పరంగానో ఎక్కడికో ఊర్లోకి వెళ్ళాడు, ఆయన ఫోన్లోనే చెప్పాడు, గుప్తా నేను ఓకే అన్నాడు. అట్ట 23 మంది ఎమ్మెల్యేలు అందరికీ నేను వాట్సాప్లో పెట్టాను, నేను రిక్వెస్ట్లు, వాళ్ళు ఓకే అన్నారు. ఫస్ట్ లెటర్ మా కొండయ్య గారు ఇచ్చారు. నాకు చాలా ఒక బీసీ ఒక ఓసీని ఆదరిస్తున్నా అంటే చాలా అదే ప్రపంచం, అది ఎవడున్నాడు ముందుకు బానీరంట. గతంలో పివి నరసింహరావు గారు చెప్పాడు, నేను ఈ కండ భారతావనికి ప్రధానమంత్రినయ్యా, మా ఊళ్ళో సర్పంచ్ చేసి ఓడిపోయాడు, అట్టుంది ఒంగోలులో చరిత్ర. 174 నియోజకవర్గాలు అభిమానిస్తున్నారు, అన్ని కులాలు అన్ని ఇక్కడ ద్వేషిస్తున్నారు. ఏమో నాకు అర్థం కాల, నేనేమో రాష్ట్రపతిని అవుతున్నా, రాజ్యసభ సభ్యుడిని అవుతానా? ఏమయ్యా ఎన్ని కష్టాలు పడ్డా నష్టాలు పడ్డా మీ పదవులు కట్టమొచ్చాను. అందుకే ఒంగోలులో కూడా చీరాల్లో ఉండి రాజకీయం చేయాలనుకుంటున్నా. అంత బాధేస్తుంది. సూటిపోటి మాటలు, జనార్దన్కి పోటీ అంటారు. ఏమయ్యా ఆయన ప్రజాప్రతినిధి, తమ్ముళ్ళు అన్న వయసులో ఏమన్నా కానీ ఆయన మీద ఈగ వాళ్ళ చంపేస్తామని ఎంత కష్టం ఉండి చేశా. చివరి రోజు అన్ని బూతులు తిరగమన్నాడు, కత్తులు పెట్టుకొని రౌడీ షీట్లతో తిరిగా. మళ్ళీ కొడితే ఏం చేస్తాం? నేను చేయాలని కాదు, రౌడీ చేత నన్ను కొడితే ఎన్నిసార్లు కొట్టించుకుంటా ఓపిక లేక కత్తులతో తిరిగా, 60 బూతులు తిరిగా, ఉపయోగపడ్డా.